చౌడమ్మ తల్లి జాతర మహోత్సవంలో జగ్గారెడ్డి పాల్గొని అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. కంది మండలం ఎర్దనూరు గ్రామంలో జరిగిన శ్రీ చౌడమ్మ తల్లి జాతర మహోత్సవంలో టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి హాజరయ్యారు. చౌడమ్మ తల్లిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా చౌడమ్మ తల్లి చరిత్ర గురించిన విశేషాలను వివరిస్తూ ఒగ్గు కళాకారులు పాడిన పాటలు విన్నారు. ఎర్దనూరు గుట్టపైన కొలువైన దేవతామూర్తులను దర్శించుకున్నారు. చౌడమ్మ తల్లి ఆశీస్సులతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యంగా ఉండాలని ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సంగారెడ్డి నియోజకవర్గ ఇన్ఛార్జి జూలకంటి ఆంజనేయులు, బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ రఘుగౌడ్, చౌడమ్మ దేవాలయ కమిటీ సభ్యులు మహేష్ యాదవ్, చౌడేష్ యాదవ్, శ్రీశైలం యాదవ్, ఇతర సభ్యులు, సర్పంచ్ పంబల్ల జ్యోతి దుర్గాప్రసాద్, కాంగ్రెస్ నాయకులు మధు గౌస్ తదితరులు పాల్గొన్నారు.
అమ్మరాయే దేవి రాయే దేవి చౌడమ్మ దేవి చౌడమ్మ మమ్మగన్న తల్లి రాయే దేవి చౌడమ్మ అమ్మ చౌడమ్మ.
వరాలు దాపుదమ్మ అమ్మ చౌడమ్మ దేవి చౌడమ్మ గోరాల దానవమ్మ అమ్మ చౌడమ్మ దేవి చౌడమ్మ.
దేవి చౌడమ్మ దేవి చౌడమ్మ దేవి చౌడమ్మ
నమ్మినోగ మారి కల్లా తల్లి చౌడమ్మ.
దేవి చౌడమ్మ
నీ వారు
తెచ్చినవమ్మ అమ్మ గౌరమ్మ దేవి చౌడమ్మ నీ సేవకొచ్చినవమ్మ అమ్మ గౌరమ్మ దేవి చౌడమ్మ.
గ్రంథారములో బాలానే అమ్మ చౌడమ్మ దేవి చౌడమ్మ ద్రౌపది వైతీవమ్మ తల్లి చౌడమ్మ
మగన్న తల్లి రాయే
అమ్మ నీ అంటే భక్తులమ్మ అమ్మ చౌడమ్మ దేవి చౌడమ్మ నీ పూల పొత్తులమ్మ అమ్మ చౌడమ్మ దేవి చౌడమ్మ.
నీ అంటే భక్తులమ్మ.
నాటి మర్యాదలైనా అమ్మవారు సౌడాసూరి మాత మరి అక్కడ శివ కీర్తన ఏ విధంగా ఉన్నదైనా రామ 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 అమ్మవారు పార్వతమ్మ రామ రామ
అమ్మవారు పార్వతమ్మ రామ రామ
దేవి ఆరణంపు లోపలానే రామ రామ
ఆరణంబు లోపలానే రామ రామ
సిద్ధుల కింద చేసినది రామ రామ
కింద చేసినాదే రామ రామ.
అమ్మవారు పార్వతమ్మ అడవి ఆరణ్యం లోపల సిద్ధుల కింద చేసింది, శ్రీపాదాల మీద చేసింది, వర తపస్సు పట్టింది నైనా.
శంకరుడు రామ రామ
ఎవరి దగ్గర పోతున్నాని రామ రామ
ఎవరి దగ్గర పోతున్నానే రామ రామ
ఎవరి మీద పాట మార్చ వారనేమో
ఎవరైనా పడమాట వారేమో
ఎవరి మీద పాట మార్చ వారనేమో
ఎవరైనా పడమాట వారేమో.
ఇక్కడ ఎర్ర గొర్రె వాడలోన రామ రామ అమ్మవారు సౌడసూరి రామ రామ.
జాతర ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ప్రతి ఏటా మరి జనాలకు వాళ్ళ మొక్కులు తీరి ప్రతి ఏటా అందరూ కూడా పెద్ద ఎత్తున తరలిస్తుర్రు. మరి గత నూట యాభై సంవత్సరాలుగా ఇక్కడ అమ్మవారి జాతర జరుగుతుంది. మరి దినదిన అభివృద్ధి చెందినట్టే ప్రతి సంవత్సరం కూడా అమ్మవారు ఏదో ఒక కొత్త ఏర్పాట్లను చేస్తూ అందరి భక్తులకు కూడా అన్ని సౌకర్యాలు కల్పించే విధంగా ఆమె శాయశక్తుల మాకు అండదండలుగా ఇస్తున్నది. అదేవిధంగా ఇలా గ్రామ సర్పంచ్గా మొదటి జాతరను గ్రామస్తులతో అందరితో కూడా పెద్ద ఎత్తున నిర్వహించుకుంటున్నాం. మరి ఇది యాదవుల పూజారిగా ఇది ప్రతి సంవత్సరం జరుగుతుంది. అదేవిధంగా ఎర్దనూరు గ్రామస్తులు పెద్దలు కూడా పంచాయతీ తరఫున కూడా అన్ని ఏర్పాట్లు భక్తులకు కూడా సౌకర్యాలు కల్పిస్తున్నాం. భవిష్యత్తులో కూడా ఇంకా మెరుగైన సౌకర్యాలు కల్పిస్తాం. అమ్మవారి ఆశీస్సులు కూడా అందరూ పొంది మరి ఆయురారోగ్యాలతోని ఐశ్వర్యాలతోని వరదిల్లాలని అమ్మవారి ఆశీస్సులు కూడా అందరికీ అందాలని తెలియజేస్తున్నాం.